హలో అండి, welcome back to my channel. ఈరోజు dhanurmasam గురించి తెలుసుకుందాము. dhanurmasam 2024-25లో ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది అనే తేదీలు, అలాగే dhanurmasam యొక్క విశిష్టత మరియు గోదాదేవి కళ్యాణం ఎప్పుడు అనేది తెలుసుకుందాము. అలాగే నెలగంట అంటే ఏమిటి, ఇది ఎవరికీ తెలీదు, చాలామందికి అయితే తెలీదు. అది ఎప్పుడు పెడతారు అనేది కూడా తెలుసుకుందాము. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ కొట్టండి. కార్తీక మాసం సందడైతే ముగిసింది, అలాగే మార్గశిర మాసం అయితే మొదలైంది. ఈ నెల మధ్య నుంచి dhanurmasam ప్రారంభమవుతుంది. అది అయితే అందరికీ తెలిసిన విషయమే, తెలియని వాళ్ళు ఈ వీడియో అయితే చూసేయండి, మొత్తం అయితే తెలిసిపోతుంది. సూర్యుడు ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ రాశిలో సంక్రమణం అంటారు. మేషం నుంచి మీనం వరకు ఒక్కో రాశిలో నెల రోజుల పాటు సంచరిస్తూ ఉంటాడు సూర్యభగవానుడు. కర్కాటకం సంక్రాంతి, మకర సంక్రాంతి ఈ కోవకే చెందుతాయి. నెల రోజులకు ఒక రాశికి మారే సూర్యభగవానుడు ధనస్సులోకి ప్రవేశించిన రోజునే ధనుస్సంక్రాంతి అని అంటారు. ఆ రోజు నుంచే dhanurmasam కూడా ప్రారంభమవుతుంది. ఈ ఏడాది డిసెంబర్ 16 సోమవారం నుంచి dhanurmasam మొదలవుతుంది. 2025 జనవరి 14న సూర్యభగవానుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఆ రోజే మకర సంక్రాంతి. సూర్యభగవానుడు ధనస్సు రాశిలో సంచరించే ఈ నెల రోజులు అత్యంత విశిష్టమైనదిగా భావిస్తారు. సాధారణంగా తెలుగువారు చంద్రమానాన్ని అనుసరిస్తారు, కానీ సౌరమానాన్ని అనుసరించి కూడా కొన్ని పండుగలు జరుపుకుంటారు. dhanurmasam ఈ కోవకే చెందుతుంది. డిసెంబర్ 16న ప్రారంభమైన dhanurmasam జనవరి 14న గోదాదేవి కళ్యాణంతో సమాప్తం అవుతుంది. dhanurmasam యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణ మాసం ఇలా ఈ నెలలు మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఉందని చాలామంది భావిస్తారు. కానీ dhanurmasam కూడా చాలా ఆధ్యాత్మికత ప్రయోజనాలు కలిగిన నెల. ఈ నెలకు కూడా చాలా ప్రత్యేకత ఉంది. dhanurmasam అంతా ఉదయం సాయంత్రం ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయడం వల్ల మహాలక్ష్మి కరుణ కటాక్షాలు సిద్ధిస్తాయి. dhanurmasam విష్ణువుకి చాలా ప్రీతికరమైనది. తిరుమలలో dhanurmasam నెల రోజులు సుప్రభాతం బదులు తిరుప్పావై గానం చేస్తారు. విష్ణువు ఆలయాల్లో ఉదయం అర్చనలు చేసి నివేదనలు చేసి వాటిని పిల్లలకు పంచుతూ ఉంటారు. ఇలా చేయడాన్ని బాలభోగం అంటారు. అలాగే dhanurmasam దేవతలకి బ్రహ్మీ ముహూర్తం లాంటిది.
ఈ మకర కర్కాటక సంక్రాంతులలో స్నాన, దాన, హోమ, వ్రత పూజలు చేయడం చాలా మంచిది. ధనుర్మాసానికి ఎందుకంత విశిష్టత అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ధనుర్మాసం వచ్చిందంటే ఆలయాల్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసం కావడం వల్ల వైష్ణవులు ధనుర్మాస వ్రతం ఆచరిస్తారు. గోదాదేవి ధనుర్మాసం అంతా విష్ణు వ్రతం చేపట్టి స్వామిని కీర్తించింది. సూర్యాలయాలు, వైష్ణవాలయాలు సందర్శించడం చాలా మంచిది. ధనుర్మాసం అంటే దివ్య ప్రార్థనకు అనువైన మాసమని అర్థం. dhanurmasam తెలుగు సంస్కృతిలో ఒక భాగం. దేవాలయాల్లో ఆండాలమ్మ పూజ, తిరుప్పావై పఠనం, గోదా కళ్యాణం, ప్రసాదాలు మొదలైనవి ధనుర్మాసంలోనే నిర్వహిస్తారు. తిరుమలలో dhanurmasam నెల రోజులు సుప్రభాతం బదులు తిరుప్పావై గానం, సహస్రనామార్చనలతో తులసీ దళాలకు బదులు బిల్వపత్రాలను ఉపయోగిస్తారు. ధనుర్మాసంలో ఉదయం, సాయంత్రం దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవికి అనుగ్రహంతో పాటు దరిద్రం దూరమవుతుంది అని అంటారు. ఈ నెలలో ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో పారాయణం చేసిన వారు దైవానుగ్రహానికి పాత్రులవుతారని ప్రతీతి. సాక్షాత్తు భూదేవి అవతారమైన ఆండాల్ రచించిన దివ్య ప్రబంధమే తిరుప్పావై. ద్రావిడ భాషలో తిరు అనగా పవిత్రం, పావై అనగా వ్రతం అని అర్థం. వేదాలు, ఉపనిషత్తుల సారమే తిరుప్పావై అని హిందూ పురాణాల్లో పేర్కొన్నారు. ధనుర్మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదటి 15 రోజులు చక్కెర పొంగలి లేదా పులగం స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత 15 రోజులు దధ్యోజనం అర్పించాలి. పెళ్లి కాని అమ్మాయిలు ఇంటి ముందు ముగ్గులు, గొబ్బిళ్లతో పూజ చేయడం వల్ల తాము కోరిన వరుడు లభిస్తాడు. ఇంటి ముందు ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టి వాటిని బియ్యం పిండి, పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి పూజిస్తారు. లక్ష్మీ రూపంలో ఉన్న గొబ్బెమ్మలను పూజించడం వల్ల మంచి జరుగుతుంది. నిత్యం ముగ్గులు వేయడం వల్ల స్త్రీలకు వ్యాయామం కూడా అవుతుంది. గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో విష్ణువును ధనుర్మాసం అంతా పూజించబడుతుంది. శ్రీకృష్ణుని dhanurmasam నెల రోజులు తులసిమాల సమర్పించే యువతులకు నచ్చిన వరునితో వివాహం జరుగుతుంది. ధనుర్మాస వ్రతం దీని గురించి మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించినట్లు పురాణ కథనం. ధనుర్మాస వ్రతం గురించి బ్రహ్మాండ ఆదిత్య పురాణాల్లో, భాగవతంలో, నారాయణ సంహితంలో కనిపిస్తాయి.
ఈ వ్రతం ఆచరించాలనుకునే వాళ్ళు తమ స్తోమతను బట్టి విష్ణు ప్రతిమని చేయించి పూజించాలి. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే స్నానాలు పూర్తి చేయాలి. పంచామృతాలతో మహావిష్ణువును అభిషేకించి తర్వాత తులసీ దళాలు పూలతో అష్టోత్తరాలు సహస్రనామాలతో స్వామిని పూజించి నైవేద్యం సమర్పించాలి. నెల రోజులు చేయలేని వాళ్ళు 15 రోజులు, 8 రోజులు లేదా ఒక్కరోజు అయినా చేయవచ్చు. dhanurmasam వ్రతం చేయడం వల్ల ఇహలోక సుఖాలు, పరలోక మోక్షం పొందుతారు. ఆత్మ పరమాత్మను చేరడానికి ఉపకరించేదే ధనుర్మాస వ్రతం. ప్రాచీన కాలం నుంచి భారతీయులందరూ ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారు. ఈ వ్రతాన్ని చేయడం వల్ల మోక్షం లభిస్తుంది అని ప్రతీది. గోదా కళ్యాణం గురించి తెలుసుకుందాం. నిజానికి ఆండాల్ పూజ, తిరుప్పావై పఠనం, గోదా కళ్యాణం మొదలైనవి ద్రావిడ దేశ సాంప్రదాయమని పెద్దలు తెలియజేశారు. dhanurmasam కాలంలో తిరుమల శ్రీవారి ఆలయంలో సుప్రభాతానికి బదులు తిరుప్పావై పఠనం చేస్తారు. సహస్రార్చనలతో తులసికి బదులు బిల్వపత్రాలతో పూజిస్తారు. విష్ణు చిత్తుడి కుమార్తె గోదాదేవి మానవ మాతృలని కాక శ్రీరంగనాథుడినే వివాహం చేసుకుంటానని దీక్ష పూనుకుంది. ఆమె ధనుర్మాసంలో వేకువనే లేచి నిత్యం విష్ణువుని పూజిస్తూ తన అనుభూతి భావాలన్నీ ఒక పద్యం అనగా పాశురాం రూపంలో రచించేది. అలా 30 పాశురాలను ఆ మాసంలో రచించి వాటిని విష్ణువుకు అంకితం చేసింది. ఆమె భక్తికి మెచ్చి విష్ణువు ప్రత్యక్షమై ఆమెను శ్రీరంగం రమ్మని అంటాడు. ఆమె ఈ విషయాన్ని తన తండ్రికి చెప్పడంతో ఆయన గోదాదేవిని తీసుకొని శ్రీరంగం చేరుకుంటాడు. రంగనాథ స్వామితో వివాహం జరిగినంతనే గోదాదేవి ఆయన పాదాల చెంత మోకరిల్లి స్వామిలో అంతర్లీనమైపోతుంది. ధనుర్మాసంలో వివాహాలు జరిపించరు. ఎందుకంటే రవి ధనస్సు రాశిలోకి ప్రవేశించి మకర రాశిలోకి వెళ్ళే సమయమే dhanurmasam. ధనస్సు మీనంలో రవి ఉన్నప్పుడు, సూర్యుని రాశి అయిన బృహస్పతిలో ఉన్నప్పుడు ఏ శుభకార్యాన్ని నిర్వహించకూడదు. కేవలం పండుగ వాతావరణంతో అంతా సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ఈ మాసంలో ఎక్కువగా సూర్య నమస్కారాలు చేస్తారు. ఇంకా విష్ణుమూర్తిని నిత్యం వేకువనే పూజిస్తారు. ఇలా చేయడం చాలా శుభదాయకం. నెలగంట అనేది చాలామందికే తెలీదు. నాకు తెలిసి ఇప్పటికైతే చాలామందికి తెలీదు. అంటే ఏంటి అనే వాళ్ళు కూడా ఉన్నారు. అందులో నేను ఒకదాన్ని, నాకు తెలీదు. ఈ మధ్యనే నేను తెలుసుకున్నాను. అదేంటో తెలుసుకుందాము. సూర్యుడు ధనురాశిలో ప్రవేశించినప్పటి నుంచి భోగి పండుగ వరకు ఉన్న కాలం పరమ పవిత్రమైన నెలగంట అంటారు. నెలగంటనే dhanurmasam అని కూడా అంటారు. నెలగంట, dhanurmasam రెండు మార్గశిర మాసంలో మొదలవుతాయి. గోదాదేవి శ్రీవతాన్ని ఆచరించి శ్రీరంగనాథుని చేరుకుంది. ప్రతి ఏటా dhanurmasam ప్రారంభమైన రోజునే నెలగంట పెడతారు. ఆ సమయంలో సింహాద్రి అప్పన్న స్వామికి తెల్లవారుజామున సుప్రభాతం ఆరాధన సేవ నిర్వహిస్తారు. దానిని తర్వాత గంట మోగిస్తారు. దీన్నే నెలగంట అంటారు. గోదాదేవి సన్నిధిలో అమ్మవారికి విన్నపం చేస్తారు. తర్వాత నెలగంట పెట్టినట్టు పూజారులు భక్తులకు ప్రకటిస్తారు. నెలగంట మోగింది మొదలు పెద్ద పండుగల సంక్రాంతి వరకు సంబరాలు మొదలవుతాయి. నెలగంట పట్టిన అన్ని రోజులు శుభకార్యాలు లాంటివి నిర్వహించకూడదు. dhanurmasam మొత్తం భగవంతుని ఆరాధనకు మాత్రమే అనుకూల సమయం. పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు చేయడానికి పనికిరాదు. విష్ణువును మాత్రమే ఆరాధించాలని శాస్త్రం చెబుతోంది. తెలుగువారికి మాత్రమే ఈ నెలలో ఎలాంటి పెళ్ళిళ్ళు తలపెట్టరు. భగవద్ ఆరాధనతో పండుగ వాతావరణం ఈ నెల అంతా ఉంటుంది. పంచామృతాలతో శ్రీ మహావిష్ణువును అభిషేకించాలి. అభిషేకానికి శంఖం ఉపయోగించడం మంచిది. తులసి దళాలు పూలతో అష్టోత్తర శతనామాలతో స్వామిని ఆరాధించి నైవేద్యం సమర్పించాలి. విష్ణు కథను చదవటం, తిరుప్పావై పఠనం ఈ నెల రోజులు చేయాలి. అలా చేయలేని వారు 15 రోజులు, 8 రోజులు లేదా కనీసం ఒక్కరోజైనా ఆచరించవచ్చు. వ్రతం తర్వాత బ్రహ్మచారికి దానమిస్తూ అతని యొక్క ఆశీస్సులు అందుకోవాలి. ఈ ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువును పూజిస్తూ ఆ విష్ణు యొక్క ఆశీస్సులు మీ కుటుంబానికి అందరికీ ఉండాలని ఆశిస్తూ మీ అందరికీ dhanurmasam యొక్క శుభాకాంక్షలు.